దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డలకి, ప్రపంచ యావత్తంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఈ యొక్క నా మాటలు, కొన్ని మాటలు తెలియపరచాలని ఈ వీడియో ద్వారా వచ్చాను. ప్రియులారా, గమనించండి. మరి గతించినటువంటి ఐదు ఆరు రోజుల క్రితం, ఐదు రోజుల క్రితము జరిగినటువంటి సంఘటన మీ అందరికీ తెలుసు. పగడాల ప్రవీణ్ గారు హఠాత్తుగా మరణము గురించి, ఆ తర్వాత మరి పోలీసు వ్యవస్థ ఉంది, చట్టం ఉంది, వాళ్ళు పనిలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. క్రైస్తవులు అయినటువంటి క్రైస్తవే క్రైస్తవులందరూ కూడా వాళ్ళ యొక్క అనుమానాలు, మేమందరం కూడా అనుమానము వ్యక్తం చేస్తూ ఉన్నాం. అనుమానాలు పోలీసులకు కూడా అందజేసాము. పోలీసులు కూడా ఆ యొక్క అనుమానాన్ని స్వీకరించి ఆ కోణంలో వాళ్ళు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇది యాక్సిడెంట్ కాదు, ఇది ఖచ్చితంగా హత్య చేయబడ్డది అన్నట్టుగా అనుమానాస్పదంలో పడి ఉండడము చూసి మరి పోలీసులు కూడా అదేవిధంగా పోలీసు వ్యవస్థ అంతా కూడా ఆ విధంగా విచారణ చేపడుతూ ఉంది. అయితే ఈ వీడియో ఎందుకు చేయవలసి వచ్చిందంటే, మధ్యలో మరి కొంతమంది ఆయన చావుని చులకనగా తీసుకుంటున్నారు. అది చాలా బాధాకరమైన విషయం. ఈ రోజుల్లో ఎలా ఉందంటే, ఒక కుటుంబంలో కూడా అన్నా తమ్ముళ్ళకి, అక్కా చెల్లెళ్ళకి, ఆ ఇంట్లో ఉన్నటువంటి వారికి కూడా మనస్పర్ధాలు వచ్చి, మాటల్లో భేదాభిప్రాయాలు వచ్చి ఒకరొకరు కొట్టుకునే పరిస్థితి, తిట్టుకునే పరిస్థితి, చంపుకునే పరిస్థితి కూడా ఉంటుంది. అటువంటి స్థితి ఈ రోజుల్లో మనం చూస్తున్నప్పుడు ఈ విధంగా రెచ్చగొట్టే మాటలు, క్రైస్తవుల్ని రెచ్చగొట్టడము, వాళ్ళు ఒక ఒక మంచి వక్త, ప్రవక్త, Pastor, ఆయన సేవకుడు, ఒక బిజినెస్ మ్యాన్, ఒక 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 అంటే ఒక మంచి పని చేసి ఆర్పన్స్ని ఆయన పది మంది పిల్లల్ని తీసుకొని ఇంట్లో చాక్కోవడం అంటే అది విషయం కాదు, మామూలు విషయం కాదు. అంతలా ఆయన చేస్తున్నటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఆయన యొక్క ప్రేమించినటువంటి యేసుక్రీస్తుని ఆయన గురించి చెప్పే విషయంలో కొన్ని ఉదాహరణలు ఏదైనా తీసుకుంటారు, అక్కడ ఇక్కడ తీసుకుంటారు. అలా తీసుకున్నప్పుడు ఎవరిని ఉద్దేశించి కాదు కానీ, ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు కానీ, ఒక నిజము మనం చెప్పాలన్నప్పుడు అబద్ధాన్ని మనం ఉదాహరణగా తీసుకుంటాం. ఒక తీపిని చెప్పాలన్నప్పుడు చేదును కూడా మనం తీసుకుంటాం. ఇది తీపి అని ఎలా తెలుస్తుంది? చేదుని మనం గుర్తు చేస్తేనే, చేదును పరిచయం చేస్తేనే కదా. చేదు ఉన్నప్పుడే కదా తీపికి విలువ ఉంటుంది, దాని గుర్తింపు ఉంటుంది. అదేవిధంగా క్రైస్తవం అంతా కూడా ఈ ఈ నిజాన్ని, సత్యాన్ని సత్యాన్ని తెలియపరిచే విషయంలోనే సత్యం వైపు, సత్యం అనే మార్గం వైపు నడవాలి, పాపాన్ని విడిచి నడవాలి అనే ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రయత్నమే క్రైస్తవము. ఓకే, ఆ క్రైస్తవము చేస్తున్నటువంటి భాగంలోనే పగడాల ప్రవీణ్ గారు కూడా చేశారు. కొన్ని ఉదాహరణలు తీసుకొని ఆయన చెప్పుండొచ్చు, కానీ ఎవరి మనోభావాలు దెబ్బతీయాలని కాదు, కానీ అది గమనించాలి. ఇలా రెచ్చిపోయే విధంగా మాట్లాడడం, సోషల్ మీడియాలో పెట్టడం అనేది చాలా పొరపాటుగా నేనైతే భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రోజుల్లో మరి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడైనా కూడా ఏదో ఒక సమయంలో అతను హిందూగా ఉన్న వ్యక్తే, అతను ముస్లింగా ఉన్నటువంటి వ్యక్తే, అతను సిక్కుగా ఉన్నటువంటి వ్యక్తే. ఏదో ఒక సందర్భంలో అతను <clears throat> ముందు ఒక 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 విధానాన్ని <clears throat> అనుసరించి నడిచినటువంటి వ్యక్తులే. అయితే వారికి నచ్చినటువంటి మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు వారు కొన్ని విషయాలు, వాళ్ళకి తెలిసిన విషయాలు పంచుతూ ఉంటారు. కాబట్టి అంతేకాని ఎవరి మనోభావాలు కించపరచాలని కాదు, ఎవరిని ఇబ్బంది పెట్టాలని క్రైస్తవులు ఎప్పుడు కూడా మాట్లాడరు. కానీ వారికి తెలిసినటువంటి సత్యాన్ని ఇతరులకు పంచాలనే ఆవేదన, ఆలోచన తప్ప ఎవరిని ఇబ్బంది పెట్టాలనే ఆలోచన ఉండదు. ముఖ్యంగా గమనించాలి. నేను చెప్పబోయే మాట ఏంటంటే, దయచేసి రెచ్చగొట్టే మాటలు, యూత్ కూడా ఈ రోజుల్లో యూత్ కూడా అలాగే తయారైపోయారు. రెచ్చగొట్టే మాటలు, పైగా బూతులు మాట్లాడుతూ, వల్గర్ మాటలు కూడా మాట్లాడుతూ అలాంటివి చేయడము భారతదేశానికి క్షేమం కాదు. ఎందుకంటే భారతదేశము ఒక మతాన్ని పెంచి పోషించేది కాదు. భారతదేశం అంటే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని రకాలైనటువంటి వర్గాలతో విలీనమైనటువంటి మిక్స్డ్గా ఉన్నటువంటి భారతదేశం. చెప్పాలంటే ప్రపంచంలోనే భారతదేశం ఒక గొప్ప భారతదేశంగా ఉంటుంది. ఎందుకంటే ఇంత కలిసిమెలిసిగా ఉన్నటువంటి దేశము ఇంకెక్కడా లేదు. చూడాలంటే మనము వేరే దేశాల్లో మనం చూస్తే ఒక్కొక్క దేశానికి ఒక్కొక్క ఇదే మేమే ఉండాలి, మాదే అన్నట్టుగా ఉంటుంది అన్ని దేశాలు. కానీ భారతదేశం అలా కాదు. అన్నీ కలిసి, అందరూ కలిసి ఒక అన్నాదమ్ముళ్ళుగా ఉంటున్నారు. అయితే ఎవరు స్వేచ్ఛాభావంతో వాళ్ళ యొక్క భావన తెలియపరుస్తున్నారు కానీ ఇతరులను ఇబ్బంది పెట్టాలని కాదు, వారు వెంబడిస్తున్నటువంటి వారిని కించపరచాలని కాదు, ఎవరు చేయరు. కానీ దయచేసి గమనించి రెచ్చగొట్టే మాటలు అసలు చేయొద్దండి. సోషల్ మీడియాలో కానీ ఎక్కడ కూడా అలా చేయడము ఎవరికీ క్షేమం కాదు. ఈవెన్ నా క్రైస్తవ సహోదరులకు కూడా నేనిచ్చే మాట ఏంటంటే, నేను చెప్పేంతటోడిని కాకపోయినప్పటికీ రెచ్చగొట్టే విధమైనటువంటి మాటలు మనకొద్దు, అది మనకు తగదు. యేసుక్రీస్తు వారిని, ఆయన గొప్పతనాన్ని, ఆయన ఔన్నత్యాన్ని మాత్రమే ప్రకటించి, ఆయన ఈ ప్రపంచంలోనే ఈ లోకానికే సృష్టికర్త అని మనము తెలియపరచడం వరకే మన వంతు. అందుకే దేవుడు ఒక మాట చెప్తున్నాడు, విత్తనాలు చల్లడమే. ఆ విత్తనాలు కొన్ని, ఒక ఉపమానం దేవుడు చెప్పాడు కదా, విత్తనాలు ఉన్నాయని. ఆ విత్తనాలు కొన్ని ముళ్ళ పొదల్లో పడుతున్నాయి, గచ్చ పొదల్లో పడుతున్నాయి, బండ సందుల్లో పడుతున్నాయి, మంచి నేలన పడినట్టు కూడా ఉన్నాయి. మరి మంచి నేల పడేటి కొన్నే ఉంటాయి. చాలా విత్తనాలు చల్లుతాడు వ్యవసాయకుడు, చాలా విత్తనాలు చల్లుతాడు. కానీ మంచి నేలన పడి ఫలించే విత్తనాలు కొన్ని. మనము విత్తనాలు వెదజల్లి చల్లుకుంటూ పోయే వ్యవసాయకులుగా ఉండాలి తప్ప రెచ్చగొట్టే మాటలు కానీ, ఇతరుల యొక్క మనోభావాలు దెబ్బతినే విధంగా కానీ మాట్లాడకుండా ఉంటే అందరికీ మంచిదని ఈ వీడియో పూర్వకంగా తెలియపరుస్తూ, యేసయ్య ప్రేమ సంఘం తరపున కువైట్ నుంచి మీకు మీ కుటుంబములకు శుభములు తెలియపరుస్తూ వందనాలు. Praise Lord.